నువ్వులు మనకింట్లో నిత్యం వాడకంలో ఉంటుంది. ఆ నువ్వులు కనుక మనం ఒక 2 గ్రాముల నువ్వులు, అంటే ఒక 1 స్పూన్ ఆల్మోస్ట్ ఒక హాఫ్ స్పూన్ టు 1 స్పూన్ నువ్వులు కనుక తీసుకొని మనం దాన్ని కొంచెం నీళ్లు పోసి దంచి ఉండలాగా చేసుకొని దాన్ని కనుక సమభాగం వెన్నతో కలిపి కనుక మనం ఆ నువ్వులు ఆ వెన్న రెండు కలిపి కనుక మనం ఉదయం సాయంత్రం రోజు 2 పూట్ల వేడి నీళ్ళ అనుపానంతో కనుక తీసుకున్నట్లయితే మనకి ఈ పైల్స్ వ్యాధి నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ మూల ఎక్కువగా ఈ పైల్స్ రావటం కారణం ఏంటంటే మలబద్ధకం. సో ఈ మలబద్ధకాన్ని నివారించడం కోసం మనం ఇంట్లో దొరికేది లేదు పచారీ షాపుల్లో నిత్యం దొరికే ఉసిరికాయలు, అలాగే ఉసిరిక ఒలుపు, కరక్కాయ ఒలుపు, తానికాయ ఒలుపు, ఈ మూడింటిని కనుక సమభాగాలుగా తీసుకొని కానీ లేదు 1:2:3 రేషియోలో తీసుకొని కానీ మనం దాన్ని బాగా దంచుకొని పొడి చేసి పెట్టుకొని ఒక సీసాలో భద్రపరుచుకొని రోజు ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను మజ్జిగతో కానీ వేడి నీటి అనుపానంతో కానీ మనం నిత్యం కనుక తీసుకున్నట్టయితే ఈ పైల్స్ వ్యాధి నుంచి మనం ఉపశమనం పొందే అవకాశం ఉంటుందన్నమాట.